గాజు గ్లాసు గుర్తును, జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తును ప్రమోట్ చేసుకోవాలని చెప్పి ఎవడో ఆ సినిమా డైలాగులు రాసినోడు కానీ ఏదో సినిమాలో ఉంది కదా, గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కుతుంది హో, హో, హో అని చెప్పి ఇట్లా గాజు గ్లాస్తో కోస్తాడు 24 సీట్లు కేటాయించినప్పుడు. దాన్ని మళ్ళీ బ్రహ్మాండంగా ట్రైలర్ లాగా రిలీజ్ చేసుకున్నారు ప్రచారం కోసం అని చెప్పి. అది వచ్చిన మళ్ళీ 4-5 రోజులు కాకముందే మళ్ళీ 21 సీట్లు ఏదైతే ఉంటుందో 24 నుంచి 21 సీట్లకు, 3 ఎంపీ నుంచి 2 ఎంపీ సీట్లకు గాజు గ్లాసు ఉప్పు మరింత పగిలింది. అప్పుడు ఒక రేంజ్లో ట్రోలింగ్ ఎదుర్కొన్నారు. ఇప్పుడు మరింత అసలు దిక్కులు పిక్కటిల్లే విధంగా ట్రోలింగ్ ఎదుర్కొంటున్నారు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే ఫ్రీ సింబల్ 21 చోట్ల జనసేనకి ఇస్తారు అసెంబ్లీ నియోజకవర్గాల్లో, 2 చోట్ల జనసేనకి ఇస్తారు పార్లమెంట్ నియోజకవర్గాల్లో, మిగిలిన 23 పార్లమెంట్లో ఎవడికి బతుకుతాడు వాడికి ఇస్తారు, ఎవరు అడిగితే వాళ్ళకి ఇస్తారు. అండ్ 154 నియోజకవర్గాల్లో ఎవరు అడిగితే వాళ్ళకి ఇస్తారు, ఏముంది, అట్లనే ఇచ్చుకుంటూ పోయారు. చంద్రబాబు పోటీ చేసే కుప్పంలో, లోకేష్ పోటీ చేసే మంగళగిరిలో, అచ్చెన్నాయుడు పోటీ చేసే ఆ నియోజకవర్గంలో, అచ్చెన్నాయుడు పోటీ చేసే నియోజకవర్గంలో యాడ చూసినా ప్రతి దగ్గర కూడా ఏముంది, ఇండిపెండెంట్గా ఎవరైనా వేస్తున్నారు అనుకుందాం, వేస్తే ఏమైంది, వాళ్ళకి ఇది ఫ్రీ సింబల్ కదా, సో 4 ఓట్లు ఎక్కువ వస్తాయేమో ఆ సింబల్ చూసి అని చెప్పి వాళ్ళు తీసుకుంటారు, అది వాళ్ళకు ఉన్నటువంటి హక్కు. సో గాజు గ్లాసు 24 నుంచి ముక్కలై 21కి వచ్చిండే, 21 నుంచి ముక్కలై 175 పీసులు అయిపోయింది, 175 పీసులు. దీని మీద ట్రోలింగ్ జరుగుతుంది చూడండి మాస్టరు. అబ్బాబాబాబాబా, ట్రోలింగ్ జరుగుతుంది అనే కంటే జరగడానికి కారణం వీళ్ళే కాదు. గాజు గ్లాసు పగిలితే ముక్కలు పదును ఎక్కుతాయంట. ఏమి ఎక్కుతాయి? పదును ఎక్కుతాయంట. ఎక్కిండ్లే మాస్టరు, మామూలుగా ఎక్కలేదు. పీసులు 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 పీసులు, ఒక్కో పీసు ఒకనికి, ఒక్కో పీసు ఒకనికి. రోడ్డు మీద కదైనా కనుక డీజిల్ పడిపోతే ఎత్తి ఏమంటారు బకెట్లో పోసుకొచ్చుకుంటారు చూశారు, అట్లా పీసులు పీసులు, ఎవడు పీసు ఒక పీసు వాళ్ళు తీసుకున్నారు. గాజు గ్లాసు దూల తీరిపోలే, దూల మామూలుగా తీరేనా? మా ట్రోలింగ్ ఏందనుకున్నారు? అయ్ ఎవడ్రా 21 నియోజకవర్గాల్లో మేము పోటీ చేస్తామనింది, పవన్ కళ్యాణ్ పవర్ రా ఇది. 175 నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ ఉంది, మేము 175 చోట్ల పోటీ చేస్తున్నాం, ఇది రా మా కెపాసిటీ అని జనసేన వాళ్ళు అంటున్నట్లు వీళ్ళే అంటే ట్రోలింగ్, అది పోస్టులు మేమ్స్ అయ్యి అట్లుంటుందని. అబ్బో ఇంకోటి చూశాను, నవ్వి నవ్వి పెట్టిన.
175 నియోజకవర్గాల గాజు గ్లాస్ ఉంది తమ్ముళ్ళు. ఇప్పుడు సైనిక్స్ అట, వాళ్ళకి ఆ పేరు ఎందుకని పిల్ల సైనికులు అంట. 175 నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ ఉంది. 175 నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ మీద ఓటేయండి, ఆ ఓట్లన్నీ పిఠాపురంలో లెక్కిస్తారు. మన పవన్ కళ్యాణ్కి 20 లక్షల మెజారిటీ వస్తుంది, 20 లక్షల మెజారిటీ అని ఇంకొక పిల్ల సైనికుడు అన్నాడు అని చెప్పి ఇంకో పోస్టు. ఏం ర్యాగింగ్, ఏం ర్యాగింగ్ నిజంగా వాళ్ళే చేయించుకున్నారు. తక్కలు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో తెలియకుండా, వీళ్ళకి సింబల్ కాన్స్టెంట్గా ఉంటుందో ఉండదో, నిబంధనలు అంగీకరిస్తాయో అంగీకరించవో తెలియకుండా మళ్ళీ సినిమా డైలాగులు ఒకటి. ఇప్పుడు రాయండి డైలాగులు ఏకి ఏకి పెడుతున్నారు. అసలు మామూలు ర్యాగింగ్ చేస్తున్నారా నెట్టింట? వాళ్ళ అర్హులు కూడా దానికి. మాటలు ఎంత పొడుగు మాట్లాడతారు మాస్టారు, మాటలు ఎంత పొడుగు మాట్లాడతారు. అదిగో చేతలు చూడు, ఇది ఇంతవరకు వచ్చి ఆగినాయి. గాజు గ్లాస్ మొక్కలు అయితే పదునెక్కిందంట, 175 ముక్కలు అయింది. ఇంకెంత పదునెక్కుతుందో. ఒక పెద్ద మొక్క మాత్రం 21 చోట్ల పోయి ఆగింది, దాని తర్వాత ఇంకో మొక్క మాత్రం 2 చోట్ల పోయి ఆగింది, మిగిలింది పీసులు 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 అయిపోయినాయి. పదునెక్కుతాయిలే మొత్తం పరిసి గాజు గ్లాసు ఉప్పులన్నీ పరిసి పవన్ కళ్యాణ్ దాని మీద భరతనాట్యం చేయించండి, ఇంకా బాగా పదునెక్కి ఫుల్ కసన్న వస్తుందేమో కసి. నాకు మోదీజీ తెలుసు, అమిత్జీ తెలుసు, నడ్డాజీ తెలుసు, నాకు మోడీజీ తెలుసు, అమిత్జీ తెలుసు, నడ్డాజీ తెలుసు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ నాకు నివేదిక ఇవ్వలే, నాకు రిపోర్ట్ ఇయ్యలే, ఇప్పుడు ఇయ్యలే, గాజు గ్లాస్ 175 ముక్కలు అవుతుందని చెప్పి ఇవ్వలేదా? మోడీ అమిత్ షా చెప్పలేదా? నీకు తెలుసు, ఒక ఫోన్ కాల్ అవే కదా వాళ్ళు ఏమన్నా చెప్పలేదా 175 ముక్కలు అవుతుందేమో చూసుకో బాబు అని? ఎన్నికలు రాజకీయాలంటే కామెడీ అనుకున్నారు, దూల మామూలుగా తీరట్లేదుగా.